సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను విజయవంతం చేద్దాం రండి, తరలి రండి. కూటమి ప్రభుత్వం పిలుస్తుంది రా, కదలిరా. అనంతపురం జిల్లా కేంద్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే నినాదం గొప్ప బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మాధవరావు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి IT విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర కూటమి ఎమ్మెల్యేలు హాజరవుతున్నారు. కాబట్టి యువత, మహిళామణులు, రైతులు, శ్రామికులు, కర్షకులు అందరూ హాజరై ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను విజయవంతం చేయాల్సినదిగా ఏపీఎస్ఆర్టీసీ కడప జోనల్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ పూల నాగరాజు గారు మాట్లాడుతూ ఉమ్మడి అనంతపురం జిల్లా కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ప్రతి ఒక్కరూ హాజరై సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మరిన్ని విశేషాలను వారి ద్వారానే తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమం అనంతపురం జిల్లాలో ప్రవేశపెట్టడం అయింది. ఆ ప్రోగ్రాం అనంతపురం జిల్లా యావత్తు కూడా ఈరోజు స్వాగతిస్తూ ఉంది. ఆ ప్రోగ్రాంని అందరూ పాలు పంచుకొని దిగ్విజయం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం. కరువు జిల్లాలైన అనంతపురం నీళ్ళిచ్చి, పరిశ్రమలు ఇచ్చి, పథకాలు ఇచ్చి, ఇవన్నీ చేసిన గౌరవ ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలకాల్సిన బాధ్యత మన అందరిపైన, జిల్లా ప్రజలపైన ఉందని నేను మనవి చేస్తున్నా. ఏది ఏమైనా 15 నెలలు ఈ కూటమి ప్రభుత్వం మరి సూపర్ సిక్స్ ఏదైతే హామీ ఇచ్చిందో హామీని అన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమం రాష్ట్ర కార్యక్రమంగా ఈరోజు అనంతపురం జిల్లా చేయడం అయింది. ఆ భాగంగానే మనమందరూ కూడా దీన్ని దిగ్విజయం చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని మనవి చేస్తున్నాం.
Thank you.